ఇంకా మరి bigboss 3 కదా మీరు వెళ్ళింది?
4.
4.
యా.
4 ఇప్పుడు 8 నడుస్తుంది. 4 సీజన్స్ అంటే 4 ఇయర్స్ అయిపోయింది.
అవును. అవును.
మరి ఇంత గ్యాప్ ఎందుకు తీసుకున్నారు?
అంటే ఇంక మీకు తెలిసిందే, అంటే కొంచెం అప్స్ అండ్ డౌన్స్ అయ్యాయి కదా ఆ టైంలో. నాన్న ఎప్పుడైతే నాన్న he went to be with the Lord భయ్యా, నేను సోషల్ మీడియాకి దూరం అయిపోయా బాగా. I was not posting అదంతా. అలా నాకు చాలా ఫాలోవర్స్ కూడా వెళ్ళిపోయారు. అంటే మనకు అవసరం కూడా అది ఉండాలి. కానీ ఆ టైంలో ఫేక్గా ఏం పెడతాం భయ్యా? మనం బాధను పెట్టుకొని నేను నవ్వుతూ ఉన్నాను, నేను బాగున్నాను, నేను తింటున్నాను పెట్టలేం కదా.
పెట్టలేరు.
I couldn't fake it. So అందుకనే నేను చాలా గ్యాప్ తీసుకున్నా. And only when I was confident నేను అప్పుడే రావాలి బయటికి. When I'm completely myself, నేను ఇది అని ఎప్పుడైతే బయటకు రాగలుగుతానో అప్పుడే రావాలి అని చెప్పి I took a long gap. And ఇందులో ఖచ్చితంగా నేను చెప్పాల్సింది ఏంటంటే భయ్య, నేను ఎప్పుడైతే మెంటలీ బాగాలేనో ఫిజికలీ నా హెల్త్ చాలా పాడైంది. కానీ నేను మెంటలీ బాగుపడడానికి నా ఫిజికల్ హెల్తే ఎక్కువ హెల్ప్ అయింది భయ్య. అంటే when I started going and doing my works, నా హెల్త్ మీద, నా ఫుడ్ మీద, అన్నిటి మీద, వర్కౌట్స్ మీద ఎప్పుడైతే కాన్సన్ట్రేట్ చేయడం మొదలుపెట్టానో ఆటోమేటిక్గా అంత మంచి అయింది. సో అప్పుడు ఈ సాంగ్ చేయాలనిపించింది భయ్య నాకు.
డాన్స్ చాలా బాగుంది.
<laughs> దేవుడి దయ వల్ల.
కాదు, చాలా ఫిట్గా ఉంటారు మీరు. ఆర్థరైటిసా ప్రాబ్లం?
అంటే ఏమైందంటే భయ్య, నాకు HLA B27 positive అంటారు. అది రుమటో ఆర్థరైటిస్. అది స్ట్రెస్ వల్ల షూటప్ అవుతుంది భయ్య.
Okay.
Father of medical science ఏమన్నారంటే every problem is psychosomatic.
Okay.
దానికి ఏదో ఒక మెంటల్ ఇష్యూ ఉంటుంది.
ఓకే.
అది ఏది కూడా సడన్గా హెల్త్ మీద వచ్చి, అంటే అన్లెస్ మనకి ఏదైనా దెబ్బ తగిలితే అవన్నీ తప్ప, ఏదైతే లాంగ్ టర్మ్ మనుషుల్ని పీడిస్తుంటాయి కదా భయ్యా, అవన్నీ మెంటల్ ప్రాబ్లమ్స్ భయ్యా.
Mental problems.
100% మనము ఇది స్ట్రాంగ్ చేసుకోవాలి, ఏవైనా పోతాయి.
Okay.
సో నా బిగ్ బాస్లో కూడా నేను వెళ్ళినప్పుడు I was నా పర్సనల్ లైఫ్ చాలా డిస్టర్బ్ అయిన టైం అది. So I was mentally not fine. So అది షూటప్ అయింది ఆ టైంలో.